Hi guys, welcome to Ratna's Paradise. ఈరోజు మీకు ఈ వీడియో చూపిస్తూ కొన్ని పాటలు పాడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఎంతో బ్యూటిఫుల్ వీడియో. చూడండి, పూలన్నీ విరబూసి ఎంత బాగుందో కదా. చూడండి, ఆ మబ్బులు, ఆకాశం ఎంత అందంగా ఉంది. ఈ అందమైన వేళ మంచి వాతావరణంలో మీకు కొన్ని పాటలు పాడి వినిపిద్దామని అనుకుంటున్నాను. వినండి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. ఆటలతో బ్రతుకంతా గడపాలి, ఆటలతో బ్రతుకంతా గడపాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. ఒయ్యారి నడకలతో ఓ ఏరు, ఏరు దాటి సాగితే మా ఊరు. వయ్యారి నడకలతో ఓ ఏరు, ఏరు దాటి సాగితే మా ఊరు. ఊరు మధ్య కోవెల కోనేరు, ఊరు మధ్య కోవెల కోనేరు. ఒక్కసారి చూసిన మరచిపోలేరు, మరలి రాలేరు. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చుట్టూ చేరాలి, మనసు విప్పి మాటలాడు మనుషులు కలవాలి. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చుట్టూ కలవాలి, మనసు విప్పి మాటలాడు మనుషులు కలవాలి. ఒకరికొకరు ఆత్మీయత ఒలకబోయాలి, ఒకరికొకరు ఆత్మీయత ఒలకబోయాలి. ఆగలేక నా కళ్ళు చెమ్మగిల్లాలి, నెమ్మదిల్లాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి.
అమ్మా నాన్నలను కలవాలి, ప్రేమానురాగాలను పంచుకోవాలి. అమ్మా నాన్నలను కలవాలి, ప్రేమానురాగాలు పంచుకోవాలి. అమ్మ చేతి వంటని ఆరగించాలి, అమ్మ చేతి వంటని ఆరగించాలి. అమ్మ ఒడిలోన నిదురపోవాలి, మైమరచిపోవాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి. ఆటలతో బ్రతుకంత గడపాలి. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, చూసి రావాలి. పంట చేల గట్ల మీద నడవాలి.
ఈ అందమైన ప్రకృతిలో ఈ మ ఇది చూస్తూ ఉంటే నా మనసు పురివిప్పిన నెమలిలా నాట్యం చేస్తుంది. ఎంత అందమైన ప్రకృతి, ఎంత అందాలు దాచి ఉన్నాడు భగవంతుడు మనకి, మన కోసం. చూడండి ఎంత ఈ సీజన్ రాగానే, మార్చి దాటగానే ఎంతో అందాలు విరబూస్తాయి అమెరికాలో. చూడండి ఎన్ని రకాల పూలు, ఎన్ని రకాల చెట్లు. అలా పూలు పూస్తాయి, ఒక వారం పది రోజులు ఉంటాయి. వెంటనే అవన్నీ ఒక గాలివానికి గాలికి రాలిపోతాయి. వెంటనే పచ్చగా చిగుర్లు వచ్చేస్తాయి. ఎంత విచిత్రం అనిపిస్తుందో ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. నాకు ఆ గ్రీనరీ, ఆ పచ్చదనము, ఆ మబ్బులు, ఆకాశం ఎంతో అందంగా ఉంటుంది నాకు. అందుకని అమెరికా రావటం అంటే నాకు సమ్మర్లో చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో రకరకాల చెట్లు, రకరకాల పూలు, ఒక్కో నెల ఒక్కో ఒక అందం అనమాట. ఎంత బాగుందో కదా. కొంచెం మధ్యాహ్నం పూట ఎండ బాగా దంచేస్తుందిలేండి ఇక్కడ, మనకు మనకన్నా ఎక్కువ ఉంటుంది ఎండ. చూడండి ఎంత బాగుంది కదా. నాకైతే అసలు సమ్మర్ వస్తే ఇక్కడే ఉండాలనిపిస్తుంది యుఎస్లో. చక్కగా చెట్లు, ఆ అందాలు ఇవన్నీ చూడాలనిపిస్తుంది అనమాట. చూడండి మీకు మీకు కూడా చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చాయా నా వీడియోస్? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేసి చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. చాలా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు నాకు.